నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానంలో రోజు రోజుకి కొత్త కొత్త ఘటనలు జరుగుతుంది. ఈ మధ్యకాలంలోనే ఒక 2 డేస్ బ్యాక్ అనుకుంటా, తిరుమలలో దర్శనానికి వచ్చినటువంటి ఒక జంట ఆత్మహత్య చేసుకొని ఆ కాటేజీలో చనిపోవడం జరిగింది. సరే, అది ఎందుకు ఏంటి అన్నది వివరాలు పోలీసు యొక్క ఆధీనంలో ఉంటాయి కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏది ఏమైనా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతకు ఏదో ఒక రూపాన ఆటంకం కలుగుతుంది అనడంలో సందేహం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటి వరకు కూడా VIP బ్రేక్ దర్శనాలు 50 ఉండేవి. కానీ నిన్న ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయంతో NRIల యొక్క బ్రేక్ దర్శనాలు 50 నుంచి 100కు పెంచడం జరిగింది. సో దీనివల్ల సామాన్య భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్లకు దర్శన భాగ్యం తగ్గించేటటువంటి యోచనలో ఉందా అన్నది సందేహం. దీనికి సంబంధించినటువంటి కాపీ కూడా యాడ్ చేస్తాను, చూడండి.